హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. ఇప్పుడు మీకు చూపించే ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో ఫస్ట్ డివిజన్ అండి. ఈ టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి నూట నలభై నాలుగు గజాలండి. One forty four square yards. Facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇరవై ఆరు ఫేసింగ్, యాభై లోతు అండి. ఇరవై ఆరు యాభై కొలతలతో ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. పది సంవత్సరాల ఓల్డ్లో ఉన్న టూ బిహెచ్కే హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. చాలామంది తక్కువ ప్రైజ్లో హౌసెస్ అని ఉంటే అప్లోడ్ జరుగుతున్నారు. అందువల్ల మనకి తక్కువ ప్రైస్లో ఇరవై ఐదు లక్షలకే, కేవలం ఇరవై ఐదు లక్షల్లో అమ్మకానికి వచ్చిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది మీకు చూపించడం జరుగుతుందండి. కాబట్టి చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. టూ రూమ్స్ వచ్చేసి స్లాబ్ అండి. టూ రూమ్స్ వచ్చేసి రేకులు వేయడం జరిగిందండి. వీళ్ళు ఇల్లు తీసుకొని రీమోడలింగ్ కూడా చేశారు. కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ హౌస్ అనేది ఫర్ సేల్కి పెట్టడం జరిగిందండి. చుట్టూ కూడా కాంపౌండ్ కాంపౌండ్ ఉంది. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఎగ్జాక్ట్గా మెయిన్ నుంచి వన్ కేఎం ఉంటుందండి. న్యూ బస్ స్టాండ్ నుంచి two and half three K M distance ఉంటుందండి. ఓల్డ్ బస్ నుంచి ఫైవ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. Four and half five K M ఉంటుంది. మంచి కింద వచ్చేసి మార్బుల్స్ వేయడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ లేదు. చుట్టూ కాంపౌండ్ ఉందండి. Slab, two rooms slab, Khammam corporation లిమిట్స్లో. కాబట్టి చూడండి, మనకి హౌస్ అనేది మనకి ఇరవై ఐదు లక్షలకే ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేషన్కి కానీ షేర్ చేసుకోవచ్చు. మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా కూడా సేల్ పెట్టడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Parking area కూడా ఇవ్వడం జరిగిందండి. మన ఛానల్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు వైరా రోడ్లో ప్లాట్స్ ఉందండి. కాబట్టి కావాల్సిన ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you, thank you very much.